మాది basic medical providers welfare association of Andhra Pradesh, BMP అంటారు. మేము గ్రామీణ వైద్యులు అంటారు మమ్మల్ని, ప్రభుత్వం వారు గ్రామీణ వైద్యులు అంటారు. మాది ఇవాళ 5వ వార్షికోత్సవం, 6లోకి మేము అడుగుపెట్టాము. మేము మీ ద్వారా గవర్నమెంట్కి తెలియపరిచేది ఏంటంటే, గతంలో 429 జీవోని రాజశేఖర రెడ్డి గారి హయాంలో తీసుకురావటం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రోసీ గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత వచ్చినటువంటి జగన్ గారు కానీ, వీళ్ళందరూ కూడాను వాటిని తుంగలో తొక్కేశారు. మళ్ళీ మొన్న ఎలక్షన్ జరిగినప్పుడు ఆ ఎలక్షన్లో మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తే, ఈ తడవ తప్పనిసరిగా మనం మీకు ట్రైనింగ్ ఇచ్చి 1000 గంటల ట్రైనింగ్ ఇచ్చి గుర్తింపు ఇచ్చి మళ్ళీ మీకు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీ ద్వారా మేము అది గుర్తు చేసి మొన్న ఇటీవల కాలంలో ఏదో ఒక రెండు సంఘాలను ఒక సంఘాన్ని పిలిచి వాళ్ళతో కూర్చుని మాట్లాడినట్టు చెప్పి ప్రభుత్వం ఒక కమిటీ వేస్తాం మేము త్వరలోనూ అని చెప్పడం జరిగింది. అసలు కమిటీ వేయటం గతంలో ఆల్రెడీ ట్రైనింగ్ మొదలైంది, ఇంచుమించు 50% 40% అబౌవ్ ట్రైనింగ్ అయిపోయింది. మిగిలిన 60%కి ట్రైనింగ్ ఇవ్వటానికి ఇంకో కమిటీ వేయటం ఏంటి? ఆల్రెడీ అయింది కదా, ట్రైనింగ్ అయింది కదా. మళ్ళీ ఇది కాలయాపన కోసం మాత్రమే ప్రభుత్వం ఇలా చేస్తుందని మేము అనుకుంటున్నాము. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా కొంతకాలం అలా కాలయాపన చేసేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తానికి, మళ్ళీ ఎలక్షన్లో మేము చేస్తామని చెప్పటానికి ఇది చేస్తుందని మేము అనుకుంటున్నాము. మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే, మేము గవర్నమెంట్ నిర్వహించేటువంటి ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్స్లో పాలు పంచుకుంటున్నాం ఫస్ట్ నుంచి కూడా. గతంలో కూడా మేము ప్రతి ప్రోగ్రాంలోనూ పాలు పంచుకున్నాం, పుష్కరాల్లోనూ చేశాము, అలాగే పల్స్ పోలియో కార్యక్రమాల్లోనూ చేశాము. ఇప్పుడు కూడా రాబోయే పుష్కరాల్లో కూడా మళ్ళీ మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాము. గవర్నమెంట్కి మేము ఎప్పుడు సహకరిస్తూనే ఉన్నాము, కానీ గవర్నమెంటే మమ్మల్ని తుంగలో తొక్కుతుంది, మా ఎంక చూడట్లేదు. ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే మీకు ఎందుకు మేము చేస్తామని చెబుతున్నారు, తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తున్నారు. దయచేసి మాకు ఈ తడవ ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే ఇది మాకు ట్రైనింగ్ పూర్తి చేసి సర్టిఫికేట్లు ఇచ్చి, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కొంతమంది గ్రామీణ వైద్యులకు ఇళ్ళు కాడా లేవు, అటువంటి వాళ్ళకి ఇళ్ళు కల్పించి, అలాగే పెన్షన్లు లేవు, కొన్ని పెన్షన్లు ఇచ్చే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి, అలాగే ప్రభుత్వం మాకు కూడా ఏదో ఒక పారితోషికం ఇంత జీతం అనేది మాకు పెడితే బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అందుకని చెప్పి అన్ని సంఘాలు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు అలాగే అనుకుంటున్నాయి. దానికోసం అని చెప్పేసి మరి ప్రభుత్వం ఆలోచించి మేము చెప్పినటువంటి ఈ డిమాండ్లన్నీ కూడాను మాకు నెరవేరుస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇవాళ మాకు ఈ జగదీశ్వరి హోటల్లో మా నీలం డెంటల్స్ క్లినిక్ వారి కురిక్రేజ్ మేడం గారు మాకు డెంటల్ మీద అవగాహన సదస్సు కల్పించారు. వారి సౌజన్యంతో మేము ఈ హోటల్లో మేము పెట్టుకోవడం జరిగింది. 5వ వార్షికోత్సవం కంప్లీట్ చేసుకుని 6లోకి మేము ఎంటర్ అయ్యాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ రామలక్ష్మణరావు. నేను Basic Medical Providers Welfare Association of Andhra Pradesh రాష్ట్ర సంఘ ఉపాధ్యక్షుడి కింద మా సంఘం స్థాపించిన కాంచి కూడా నేను పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మాకు ఏంటంటే 5 వార్షికోత్సవాలు పూర్తయ్యి 6వ వార్షికోత్సవాలకు మేము వసంతంలోకి అడుగుపెట్టాము. ఈ సందర్భంగా మాకు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి మాకు అవగాహన సదస్సును ఏర్పాటు చేసి మాకు ఈ కార్యక్రమం అంతా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా ఏర్పాటు చేసినటువంటి నీలస్ దంటల వారికి నా తరపున, మా సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా మాకు గతంలో మా పారామెడికల్ గుర్తింపు కొరకు 429 జీవో రాజశేఖర రెడ్డి గారి హయాంలో మాకు ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మా అందరికీ ట్రైనింగ్లు ఇచ్చి మా అందరికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో 1000 గంటలు పనిచేసామండి. 104లో పనిచేసామండి, 108లో పనిచేసామండి. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆయన కాలం చేయడం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మమ్మల్ని విస్మరణ చేయడం జరిగింది. అదే 2017లో మళ్ళీ మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని మేము అందరం కూడా గెలిపించుకోవడం అన్నది జరిగింది. ఆ రోజుల్లో కూడాను మా ఓట్ బ్యాంక్ అందరూ కూడా ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ మురుగుల ప్రాంతాల్లో మా దగ్గరికి అనేక మంది రోగులు వాళ్ళు ప్రజలు అందరూ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళతో మమేకమే మేము ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుందని చెప్పి అప్పట్లో కూడా గెలిపించుకోవడం జరిగింది. అప్పుడు కూడా మాకు 465 జీవో వాళ్ళు రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ జూనియర్ డాక్టర్స్ వాళ్ళు అడ్డొస్తున్నారు, మీకు తర్వాత చూస్తానని చెప్పేసి దాన్ని మరుగున పాడేసి మళ్ళీ దాన్ని కాలయాపన చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పుడు కూడా మేము కూటమి ప్రభుత్వానికి మా అందు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 30,000 నుంచి 40,000 మంది గ్రామీణ వైద్య ప్రాంతాల్లో మేము పనిచేస్తున్నాము. అందరం కూడా మా ఓట్ బ్యాంక్ అందరూ కూడా పల్లెల్లోనూ పట్టణాల్లోనూ అందరం కూడా మేము మా ఓటు తరహాలో మా అందరం కూడా వారిని గెలిపించుకోవడం అనేది జరిగింది. మేము పర్సనల్గా మేము రాష్ట్ర అధ్యక్షుల వారు అయితే నేను పవన్ కళ్యాణ్ కలిసి ఉన్నాను. మేము కూడా ఒక మెమరాండం ఇచ్చి ఉన్నాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు కూడా నేను దీన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి వారు కూడా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను వారికి తెలియపరిచేది ఏంటంటే మమ్మల్ని కూడా ఒక గుర్తింపు ఒకటి ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ గుర్తించడంగా కోరుతున్నాము. అలాగే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది, పాదయాత్రలో ఉన్నప్పుడు కలవడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని వారి ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ మా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఏది ఏమైనా సరే లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. మా అందు వాళ్ళ దయించి మాకు 429 జీవో 465 జీవో మళ్ళీ పునరుద్ధరించి మాకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నానండి. ధన్యవాదాలండి. Thank you.